ప్రతి విషయానికి కోప్పడితే heartstroke వచ్చే అవకాశాలు ఉన్నాయి. సాధారణంగా కోపం అనేది మనిషి యొక్క ఫీలింగ్స్. ఏదైనా విషయంలో నిరాశ చెందడం, కొన్ని సిచ్యువేషన్స్ లో కంట్రోల్ కోల్పోవడం లేదా ఎదుటి వాళ్ళు తప్పు చేశారని భావించడం వల్ల కోపం వస్తుంది. కొందరైతే చిన్న చిన్న విషయాలకు కూడా విపరీతంగా కోప్పడుతూ ఉంటారు. అలా తరచూ అనవసరంగా కోప్పడితే వారిలో బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది. ఈ హై బ్లడ్ ప్రెషర్ అనేది గుండెపై ఒత్తిడిని పెంచడం వల్ల గుండెపోటు వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే మనిషి కోపంగా ఉన్నప్పుడు అడ్రినలిన్, క్యాబిసాల్ లాంటి ఒత్తిడి హార్మోన్లు చాలా వేగంగా రిలీజ్ అవ్వడం వల్ల బీపీ, హార్ట్ బీట్ పెరిగిపోయి గుండెపోటు వచ్చే ప్రమాదం ఉందట. కోపం అనేది గుండె ఆరోగ్యం మీద మాత్రమే ప్రభావం చూపకుండా మానసిక ఆరోగ్యంపై కూడా ప్రభావం చూపి దీనివల్ల ఎల్లప్పుడూ నిరాశపడడం, ఆందోళన చెందడం, కాన్సన్ట్రేట్ ని కోల్పోవడం, దానివల్ల సరైన నిర్ణయాలు తీసుకోలేరట. కాబట్టి ప్రతి చిన్న విషయానికి కోప్పడకండి. ఒకవేళ కోపం వస్తే ఆ కోపం తగ్గడానికి దీర్ఘ శ్వాస తీసుకుంటూ 10 నెంబర్లు కౌంట్ చేయండి. లేకపోతే బయట నడవండి. అంతేకాకుండా మీకు ఇష్టమైన మ్యూజిక్ ని వినండి. దీని ద్వారా మన కోపం అనేది ఆటోమేటిక్ గా తగ్గుతుందట. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.